పారా మిలటరీ విశ్రాంత ఉద్యోగుల కొరకు భవన నిర్మాణానికి స్థలం కేటాయించండి. Retired Central Army Police Force Association ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ రీడింగ్ రూములో బుధవారం నాడు ఏర్పాటు చేయడం జరిగింది. సర్వసభ్య సమావేశంలో Central Army Police Force Assistant Command Retired Central Army Police Force Association Nellore జిల్లా president Narayana Swamy, Central Army Police Force Assistant Command Retired Central Army Police Force Association మాజీ president P Chinnaiah, Central Army Police Force Assistant Command Retired Central Army Police Force Association గౌరవ సభ్యులు V V Krishnaiah, Central Army Police Force S I Retired Central Army Police Force Association Vice President P Suresh, para military విశ్రాంత ఉద్యోగులు పాల్గొన్నారు. పలు సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా Retired C A P F Employees Association Nellore జిల్లా సభ్యులు మాట్లాడుతూ, పారామిలిటరీ విశ్రాంత ఉద్యోగులు వారి కొరకు భవన నిర్మాణాన్ని స్థలం కేటాయించాలని, అలాగే తమకు ఇంటి స్థలాలు మంజూరు చేయాలని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలను ఈ సర్వసభ్య సమావేశముఖంగా కోరారు. ఈ కార్యక్రమంలో పారామిలిటరీ విశ్రాంత ఉద్యోగస్తులు అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ అందరం C I S F, B S F, C R P F, I T B P, B S F, మనం ఎక్స్ సర్వీస్ మనం అందరం కలిసి ఒక అసోసియేషను ఒక నెల్లూరు జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన సెంట్రల్ వెల్ఫేర్ అసోసియేషన్కి అనుబంధంగా అఫిలియేట్ అయ్యింది. మన ఆంధ్ర రాష్ట్రానికి అసోసియేషన్కి కూడా అఫిలియేట్ అయింది. మనము మన సహకారం కొద్దీ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి అనేక విధాలు మనము సహాయపడుతున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, విజయవాడలో సైక్లోన్ వచ్చినప్పుడు కానీ, కరోనా టైంలో కానీ మన ప్రెసిడెంట్ గారు, మన మెంబర్స్ అందరూ కంట్రిబ్యూట్ చేసుకొని గవర్నమెంట్ సహాయం చేయడం జరిగింది. ఈ మధ్య ఒక వారం పది రోజుల ముందు సిఐఎస్ఎఫ్ ఒక ర్యాలీ కలకత్తా నుంచి కన్యాకుమారి చేసినప్పుడు మన state government revenue officials, state police officials plus C I S F officials అందరూ కలిసి గ్రాండ్ సక్సెస్ చేసి.
మేము ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి మేము ఉద్యోగాలు చేసి వచ్చి కనీసం ఇళ్ళు కానీ సంపాదించుకోలేక, మాకు ఆర్థిక స్తోమత లేక పిల్లల్ని చదివించుకోవడానికి మేము ముఖ్యంగా ఇన్ని పది సంవత్సరాలకు పైన అయిపోయింది. మాకు ఒక ఆఫీస్ లేదు మీటింగ్ పెట్టుకోవడానికి. మేము ఎక్కడన్నా వేరే వాటిని రెంట్కి తీసుకొని నడిపించుకోవాల్సి వస్తుంది. నేను నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి చేతులు జోడించి విన్నవించుకునేది ఏమిటంటే, మాకు రెండు సెంట్లు స్థలము కేటాయించవలసిందిగా ఆఫీసు నిర్మాణం కొరకు, అలాగే మరియు ఇళ్ల కోసం ల్యాండ్ కేటాయించవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారములు. మరి ముఖ్యంగా ఈనాటి C A P F Central Armed Police Force Association standing committee మీటింగ్కి, జనరల్ బాడీ మీటింగ్కి ఇచ్చేసినటువంటి ప్రెస్ మిత్రులకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు నారాయణ స్వామి. నేను ఈ నెల్లూరు జిల్లా సిఏపిఎఫ్కి అసోసియేషన్కి ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాను. నా పక్కనటువంటి మా మిత్రులు బి చిన్నయ్య గారు, ఆయన కూడా retired assistant commandant, is a class one gazetted officer. నా కుడి చేతున్నటువంటి బివి కృష్ణయ్య సారు, ఆయన కూడా అసిస్టెంట్ కమాండెంట్గా పనిచేస్తారు. ఆ పక్క మా వైస్ ప్రెసిడెంట్ గారు, ఆయన కూడా సిఆర్పిఎఫ్ నుంచి వాళ్ళు మరి ఆఫీసర్గా ఆయన పనిచేసి ఇక్కడికి రిటైర్డ్ అయ్యి వచ్చారు. మేమంతా కలిసి ఇక్కడ కూడా అనేక మంది మెంబర్స్ ఉన్నారు. మా అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో దీన్ని మేము రిజిస్టర్ చేయించాము. ఆథరైజ్డ్ అసోసియేషన్ మాది. దీంట్లో దాదాపు నూట అరవై మంది సభ్యులు మరి ఈ అసోసియేషన్లో ఉన్నారు. ఈ యొక్క ఆల్రెడీ మా కృష్ణయ్య సార్ చెప్పారు, సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ అంటే దీంట్లో ఆరు రకాల పారామిలిటరీ ఫోర్స్ ఉన్నాయి. వీళ్ళ మెయిన్ ఉద్దేశం వచ్చి ఈ ఫోర్స్ భారతదేశం యొక్క ఆంతరంగిక భద్రతను మరి చూసేటువంటి డిపార్ట్మెంట్ ఇది. అదేవిధంగా సిఐఎస్ఎఫ్ కానీ తీసుకున్నట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి అనేక ఎయిర్పోర్ట్లు కావచ్చు, మరి స్పేస్ సెంటర్స్ కావచ్చు, కాబట్టి ఆ డైమండ్ మైన్స్, అనేక గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్, పార్లమెంట్ భవన్ కావచ్చు, మరి గవర్నమెంట్ ఆఫీసెస్లో వీళ్ళు భద్రతను కలగజేస్తున్నారు. అదేవిధంగా సిఆర్పిఎఫ్ ఇది కూడా చాలా పెద్ద ఫోర్స్ భారతదేశంలో. వీళ్ళు ఈ దేశం యొక్క భారతదేశం కన్యాకుమారి టు కాశ్మీర్ ఉన్నటువంటి ఈ దేశాన్ని ఎక్కడైనా కానీ ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చినట్లయితే వీళ్ళు స్టేట్ గవర్నమెంట్కి, స్టేట్ పోలీస్కి సపోర్ట్ ఇచ్చేటువంటి సిఆర్పిఎఫ్ జవాన్ జవాన్లు వీళ్ళు. ఇది కూడా చాలా పెద్ద ఫోర్సు. అదేవిధంగా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ గురించి చెప్పాము మనము. ఈ విధంగా ఆరు రకాల ఫోర్సెస్ రిటైర్డ్ పీపుల్ మా అసోసియేషన్లో మరి మేము చేశాము, మెంబర్లుగా ఉన్నారు. ఇది అందరినీ కూడా రిటైర్డ్ అయిన పీపుల్ అందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్లోకి తీసుకొచ్చి దానికి వాళ్ళ యొక్క వెల్ఫేర్ యాక్టివిటీ కావచ్చు, లేదంటే వాళ్ళ యొక్క సాధక బాధకాలు ఎన్నో ఉంటాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్. ఒకవేళ చనిపోయినప్పుడు అసోసియేషన్ తరఫున మేము వెళ్ళి ఆ కుటుంబాన్ని ఆదరించడమే కాదు, ఆ కుటుంబానికి కావాల్సినటువంటి ఆర్థికపరమైన సహాయం కూడా మేము అందజేస్తున్నాము. అదేవిధంగా మరి కుటుంబాల్లో వాళ్ళ బిడ్డలకు ఎవరైనా పెళ్ళిళ్ళైనా కానీ మేము మరి అసోసియేషన్ తరఫున వెళ్ళి ఆ యొక్క మ్యారేజ్లో అటెండ్ చేసి ఆ యొక్క సంతోషంలో మేము కూడా పాలు పంచుకొని వాళ్ళకు కూడా కొంత ఆర్థికపరమైన సహాయం కూడా మేము చేస్తూ ఉన్నాము. ఆల్రెడీ.